మా సైకిల్ గుర్తు కోటేయాలన్నా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు మీరు కూడా అమ్మా.
నా శ్రీకాంత్ అన్న బాగున్నాడు.
నమస్కారం.
తెలుగుదేశం పార్టీ కొట్టండి తెలుగుదేశం పార్టీ కొట్టండి అమ్మా, సైకిల్ గుర్తు. మా సైకిల్ గుర్తు తమ్ముడు, తెలుగుదేశం పార్టీ కొట్టండి.
ఎమ్మెల్యే ఎంపీ
పెద్దమ్మ వరదాడు సార్ వచ్చాడమ్మా, రెండు ఓట్ల సైకిల్ తల్లి.
దీంట్లో ఎవరున్నారు?
లేదు లేదు లేదు.
మా సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి. రెండు ఓట్లు కూడా వస్తామన్నా.
ఈ
అన్నా, సైకిల్ వస్తావా? అందరికీ చెప్పి ఓట్లు వేయించు. మన 45 ఏళ్ళ.
దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్
డిఆర్డిఓ సెంట్రల్ గవర్నమెంట్
దాంట్లో ఉండగా పరీక్షలు రాసినాడు.
అన్న, ఒక్క నిమిషం అన్న, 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 ఒక్క నిమిషం.
ఎంత ఇచ్చారు తోటకు?
ఇప్పుడు 6,000 వస్తుంది.
6,000 వస్తుంది వికలాంగులు.
చంద్రబాబు కోటేస్తే 6,000 వస్తుంది. ఏ ఇదినా ఏది బీఆర్కేనా?
అవునా?
టౌన్లోనే కదా ఉండే.
వస్తుంటారు ఏమని దానికోసం వస్తుంటా.
అదే అదే.
సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తు కొట్టేయాలి. మా సైకిల్ గుర్తు కొట్టేయాల. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా. మా సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా. ఏమయ్యా సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా.
ఇలా చూనా, ఇలా చూనా, ఇలా చూనా, ఇలా చూనా. Okay sir, okay sir.
మంచి స్నేహితుడా నాకు పెద్దన్నా. సైకిల్ గుర్తు కొట్టేయండి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా.
మా రెండు రోడ్లు కూడా సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తుకు. పా, పా. సైకిల్ గుర్తు కోటేయమ్మా. ఏమయ్యా పెద్ద మా సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి. ఎమ్మెల్యే అంటే గోపాల్ రెడ్డి లేడే. అందరు బాగున్నారు కదా? చెప్పు అందరికీ చెప్పి మన వాళ్ళందరికీ సైకిల్ గుర్తు కోటేయమని చెప్పు. రైట్ రైట్. రా నా పక్కకు రా, బండి వస్తుంది. సైకిల్ గుర్తు కోట వేయండి ఎమ్మెల్యే ఎంపీ. పా పా పా. మా సైకిల్ గుర్తు కోటేయాలమ్మా, సైకిల్ గుర్తు కోటేయండి తల్లి. ఎక్కడైనా బస్సుల్లో ఏ ఊరికి పోయి జిల్లా అనంతపురం, కడప, కర్నూలు ఎక్కడ పోయాలన్నా కూడా ఉచితంగానే బస్సుల్లో తీసుకొని పోతారు. మీరు పెన్షను 3000 రూపాయలు ఇస్తున్నారు, ఇప్పుడు పెన్షన్ 4000 చేసినారు చంద్రబాబు నాయుడు గారు. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళు హై స్కూల్ చదువు చదువుతుంటే ఇద్దరుండని ముగ్గురుండని నెలకు సంవత్సరానికి 15,000 ఇస్తారు. ముగ్గురు పిల్లలకు 15,000 15,000 సంవత్సరానికి ఇస్తారు. అదే మీరందరూ 20 సంవత్సరాల వయసు ఉండబడిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1500 రూపాయలు ఇస్తారు. ఇంటి ఖర్చులు మీ ఆడవారికి ఇస్తారు, చేతి ఖర్చులు ఉండని లేమని ఏదో ఉప్పు మిరపకాయ ఇటు తీసుకునే దానికని ఇస్తారు. పెన్షన్ 4000 రూపాయలు. బస్సుల్లో ఎక్కడికైనా ఉచితంగా పోవచ్చు. 3 సిలిండర్లు నెలకు 1500 రూపాయలు, చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు, పెన్షన్ 4000 రూపాయలు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇస్తారమ్మా. మీరందరూ ఓట్లేసి ఆయనకు గెలిపిస్తే మీకు ఈ సౌకర్యాలన్నీ అందుతాయి.